మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో నేడు మండల పరిషత్ ప్రాదేశిక సభ్యుల పదవీ కాలం నేటితో ముగిసింది రెండు వేల పంతొమ్మిది మేలో ఎంపీటీసీ జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించక జులై మూడుతో ఎంపీటీసీలకు జులై నాలుగుతో జడ్పీటీసీల పదవీ కాలం పూర్తయిన సందర్భంగా నేడు మండల కేంద్రంలో ఆత్మీయ వీడ్కోలు సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల స్పెషల్ ఆఫీసర్ ఎంపీపీ మాసిల శ్రీనివాస్ వైసీంపీ మున్నూరు రామచందర్ వివిధ గ్రామాల ఎంపీటీసీలు మండల అధికారులు పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు గత ఐదు సంవత్సరాల పాలకుంది ఈ వీడుకోలు సమావేశాన్ని ఇంత గనక నిర్వహిస్తున్న ఎంపీఓ జనరాజు సార్ గారికి అలాగే శ్రీశతం సార్ గారి శ్రీరాష్ చెంద గారికి అసిస్టెంట్ విజయ్ సార్ గారికి మరి ఇక్కడ ఉన్న అటెండర్స్ తేజ రామ్లు మరి ఇక్కడ ఉన్న అందరికీ వారికి ప్రత్యేకంగా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఈ వేడుకల సమావేశంలో వైసంపీ తోటి ఎంపీటీసీలు అలాగే పంచాయతీ సెక్రటరీలు పత్రికా మిత్రులు మీడియా మిత్రులు మక్క రాజ్పేట్ ప్రధాన ఉపాధ్యాయులు ఏపీఓ లక్ష్మీనరసి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన తెలుగు ఉపాధ్యాయులు బక్క సార్ గారు సార్ మరియు మండలంలో ఎన్నో గ్రూపులు ఉన్నాయి ప్రతి మండలంలో అన్ని పార్టీలు అన్ని ఎంపీటీషన్ ఉండదు అట్లా కాకుండా ఏ పార్టీలో ఉన్న కానీ ఏ ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరినీ కలుపుకోపోయి అందరితో బాగా ఉండి కాబట్టి అందరూ ధన్యవాదాలు చేస్తున్నా నాకు కూడా సహకరించాడు మేము పంచాయతీ కార్యదర్శి కూడా మాకు ప్రతి ప్రోగ్రాంకు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా యొక్క ఎంపీటీసీ మా ఎంపీటీసీ మూడు గ్రామాలు ఉండేవి మూడు జీపీలు ఉండే వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు ప్రతి ప్రోగ్రాంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు సర్పంచ్కి కార్యదర్శి కాకుండా ఎంపీటీసీకి కూడా ప్రతి ప్రోగ్రాం కండక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము కూడా వాళ్ళకి సహకరించినాం వాళ్ళు మాకు సహకరించారు అందరికి ఈ అవకాశం కల్పించిన పెద్దలకు నమస్కారం వైసీపీ గారికి ఎఫ్ఈడిఓ గారికి పంచాయతీ సెక్రటరీలకు మరియు నాతో ఎంపీటీసీలకు మరియు స్పెషల్ ఆఫీసర్ అందరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం చెప్పాలనుకుంటుంది ఇక్కడ నిలబడి మాట్లాడడానికి మా వడియారం గ్రామం ప్రజలు నాకు ఈ పదవి ఇచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు మరియు ఎమ్మెల్యే గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నాకు బిఫామ్ ఇచ్చి నాకు ఇది ఇచ్చినందుకు నేను వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ మంచి మాటలతో వ్యాఖ్యాతంగా వ్యవహరిస్తున్న మా వడిర సార్ అక్కసారి గారి కూడా ఇక్కడికి వచ్చి నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందరికీ ధన్యవాదాలు మరి అదే విధంగా సాధించినట్టు కష్టంగా వచ్చిన ఇష్టంగా ఏ సంవత్సరాల పదవి చాలా గర్వంగా రాజకీయం అంటే చాలా తక్కువ అలాగే నేను చేయకుంటా ఎంపీసీ చేయడం వల్ల చాలా గర్వంగా ఉంది మళ్ళా అలాగే వైష్ణాలు కూడా చాలా తక్కువ బయటకు రావడం అంటే అంతలో మరి రాజకీయం అంటే ఇంకా చాలా గర్వంగా ఉంది నాకు అలాగే ఎంపీసీ వాసు అంటే చాలా భయం అలాంటి ఐదు సంవత్సరాలు ఒక అక్కగా భావించి అన్ని రంగాలలో కానీ నన్ను ముందంటూ ఉంచి నన్ను ఒక అక్కగా భావించి అన్ని మీటింగ్లో కానీ అన్ని సభలో నన్ను ముందుగా ఉంచి నడిపినందుకు చాలా సంతోషంగా ఉంది అలాగే మండలం మొత్తము సిని వచ్చినట్టు మన ఏ భవనమైన అన్నం వల్లనే సులభమైంది అన్ని రంగాలలో చాలా కష్టమైన ఇష్టంగా చేసి అందుకు చాలా గర్వంగా ఉంది శ్రీ అన్న కృతజ్ఞతలు చెప్తున్నారు మా ఎంపీపీ గారికి మా ఎంపీడీఓ సార్ గారికి వైఎస్ఎస్ ఎంపీపీ గారికి మేము ఎక్కినప్పటి నుండి ఈ రోజు వరకు ఎలాంటి చిన్న ప్రాబ్లం లేకుండా ఎంపీ అందరూ ఎంపీపీతో చాలా ఏ వర్క్ ఉన్నా ఏ పని ప్రతి ఒక్కటి ముందు చేసినాం సర్పంచులతో విలేజ్ సెక్రటరీలకు సమానం ఉండి ప్రతి వరకు సెక్రటరీలతో ఉన్నాం ప్రతి వరకు కూడా మన సెక్రటరీలో అందరితో కలిసి ఉన్నాం ఎవ్వరికౌరూ లేకుండా చాలా గ్రాండ్గా సంతోషంగా వెరీ గుడ్ మార్నింగ్ గౌరవ ఎపి శ్రీనివాస్ గారికి అలాగే వైస్ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం కరెంట్ ఇన్సిడెంట్స్ అయితే నాకు చాలా మంది ఎంపీటీసీతో కూడా నాకు లాస్ట్ ఇయర్ మనము కంటి ప్రోగ్రామ్ చేసినాము చేసినప్పుడు నేను అప్పుడు కొంచెం కొత్త న్యూ ఇక్కడ వచ్చిన విలేజెస్ అంటే నాకు ఎందుకు న్యూ హైదరాబాద్లో చేసి ఉంటుంది ఎక్కువ రోజులు కొంచెం ఇది విలేజ్లో ఎట్లా చేయించాలని చెప్పి ఫస్ట్ సార్ కలిసిన సార్ ఒకటి మండలం మీటింగ్ పెట్టారు అందరికి అవగాహన కల్పించారు తర్వాత ఇంకా నెక్స్ట్ మనము ప్రోగ్రామ్ చేయాలి విలేజెస్ లో నేను ఏ విలేజెస్లో ప్రోగ్రామ్ పెట్టినా సర్పంచ్లు కానీ లేదంటే ఎంపీటీసీలు కానీ ప్రోగ్రామ్ జరిగినన్ని రోజులు రోజు అక్కడ అంటే వసతులు ఏర్పాటు చేయడం ముఖ్యంగా ఏంటంటే విలేజెస్ కాబట్టి కొంచెం ఇబ్బందులు ఉంటాయి బట్ స్టిల్ అక్కడ వసతులు ఏర్పాటు చేయడం ఈవెన్ మా స్టాఫ్ అలాగే అంటే మొబిలైజేషన్ అంటే పేషెంట్స్ మొబిలైజ్ చేయడము అక్కడ చూడడం అన్ని కొంచెం నాకు హ్యాపీ ఫీల్ అయింది అంటే ఫస్ట్ త్రీ మంత్స్ మళ్ళీ ఏదైనా అంటే మనకి ప్రోగ్రామ్ ఏమైనా ఇబ్బంది అయితే కొంచెం టెన్షన్ ఉండే బట్ అందరూ ఎంపీటీసీ సర్పంచ్లు అందరూ వాళ్ళు రావడమే కాదు చెక్ చేయించుకునే వాళ్ళు స్పెడ్ తీసుకునే వాళ్ళు ఆ తెలవాల ప్రెస్లో వచ్చి చూసి మళ్ళీ జనాలు కూడా వచ్చేవాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాలి అలాగే మన ఎంపీపీ సార్ కూడా ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా వచ్చేవారు సార్ ప్రతి ప్రోగ్రామ్కి వచ్చేసి అవగాహన తప్పించడం కానీ ట్రైనింగ్ అటెండ్ అవ్వడం కానీ ఎస్పెషల్లీ నాకైతే బాగా ఒక ప్రోగ్రామ్ బాగా చూస్తే సార్ అది ఒకటి యాక్చువల్గా మేము ప్రతి మంత్ ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటాం పిఎస్సీలో సార్ ఒకసారి నేను యాక్చువల్గా అంటే హెల్త్ యాక్టివిటీస్ చేయాల్సి వచ్చి సార్ మనం ఒకటి సైకిల్ ర్యాలీ తీయాలి అని సార్ తను సార్ ఓకే సార్ నేను వస్తాను సార్ అన్నారు తెల్లవారి నాకు యాక్చువల్గా ఒక ఫోర్ మెంబర్స్ సైకిల్ తీసుకొని వచ్చారు చిన్న పిల్లలు వచ్చారు కానీ సార్ అయితే సార్ సైకిల్ తీసుకొచ్చి సార్ అధ్యక్షత వహిస్తున్నటువంటి మన తెలుగు ఉపాధ్యాయులు బక్కప్ప సార్ గారు సార్ గారికి మరియు ఈ సమావేశానికి మేము మా పదవులకు వీడిపోరు మరియు పత్రికా వేదలకు మన మండల ఆఫీసర్లకు అందరికీ నా యొక్క దాదాపు నేను తెలుసుకున్న ప్రతి మండలంలో ఎన్నో గ్రూపులు ఉన్నాయి ప్రతి మండలంలో అన్ని పార్టీలు అన్ని ఎంపీషన్ ఉండదు అట్లా కాకుండా ఏ పార్టీలో ఉన్నా కానీ ఏ ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరినీ కలుపుకోపోయి అందరితో బాగా ఉండి కాబట్టి అందరినీ ధన్యవాదాలు చేస్తున్నా నాకు కూడా సహకరించు మేము పంచాయతీ కార్యదర్శిని కూడా మాకు ప్రతి ప్రోగ్రాంకు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా యొక్క ఎంపీటీసీ నా ఎంపీటీసీ మూడు గ్రామాలు ఉంటాయి మూడు జీపీలు ఉండే వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు ప్రతి ప్రోగ్రాంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సర్పంచ్కి కార్యదర్శి కాకుండా ఎంపీటీసీకి కూడా ప్రతి ప్రోగ్రాం కండక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము కూడా వాళ్ళకి సహకరించినాం వాళ్ళు సహకరించారు అందరికీ ఈ అవకాశం కల్పించిన పెద్ద